ఫ్రెండ్స్, సెమీఫైనల్ ఆస్పరి గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా kabbadi పోటీలు మూడవ రోజుకు చేరాయి. కైరుప్పల వర్సెస్ గోనెగండ్ల సెమీస్, ఏది గెలిస్తే అది ఫైనల్ చేరుకుంటాయి. మ్యాచ్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, చూడండి. చాలా ఆసక్తికరంగా జరుగుతున్నాయి రెండు మ్యాచ్లు. ఆర్గనైజర్స్ అరవింద్ అన్న, అలాగే రామకృష్ణ అన్న, హేమంత్ అన్న, నరసప్పన్న, సాయన్న, రాజన్న, హేమంత్ రెడ్డి అన్న, ప్రతి ఒక్కరూ చాలా చక్కగా చేస్తున్నారు ఆర్గనైజర్స్. ఇక్కడ kabbadi పోటీలను ఆడించడానికి పత్తికొండ నుంచి హనుమన్న సార్ గారు రావడం జరిగింది. మూడవ రోజు కూడా చాలా చక్కగా ఆడుతున్నాయి రెండు టీంలు. Please subscribe Palleturi lifestyle vlog channel friends. Venu jersey number twenty three చాలా చక్కటి ప్రదర్శన కనపరుస్తున్నాడు అన్న. గోనెగండ్ల టీం నుంచి జెర్సీ నెంబర్ నైన్ నిన్న కూడా చక్కటి ప్రదర్శన చేసినారు అన్న. కైరుప్పల నుంచి defence super, Kairuppala point,
Raider out one point Kairuppula.
super defence చేశారు. కైరుప్పల నుంచి రైడర్ జెర్సీ నెంబర్ సిక్స్. మొదటి బహుమతి ముప్పై వేలు, రెండవ బహుమతి ఇరవై వేలు, మూడవ బహుమతి పదివేలు ఇవ్వడం జరిగింది దాతలు. అలాగే టీ టీ షర్ట్స్ దాతలు కూడా చాలామంది క్రీడాకారులకు ఇవ్వడం జరిగింది. భోజనం కూడా పెట్టించారు ఆర్గనైజర్స్ అన్న వాళ్ళు. షామెల్ దాత అయితేనేమి, వాటర్ దాత అయితేనేమి, అలాగే ప్రతి సంవత్సరం ఆస్పరి ఆర్గనైజర్స్ అన్న వాళ్ళకు హాఫ్ టైం కంప్లీట్.
నేనంటే ఉరుకుంది కొద్దిగా ప్రేక్షకులు ఒక్కరు ఎందుకంటే మన ప్లేయర్స్ ఇబ్బంది వస్తుంది.
స్కోర్ చాలా చక్కగా ఆడాయి రెండు టీంలు ఫ్రెండ్స్.
హాఫ్ టైం ముగిసే సమయానికి గోనెగండ్ల పదమూడు, కైరుప్పల మూడు.
గోనెగండ్ల వర్సెస్ కైరుప్పల.
హాఫ్ టైం ముగిసే సమయానికి గోనెగండ్ల పదమూడు, ఆస్పర్ రాకింగ్ స్టార్ టీం మరియు స్కై టీం ఎక్కడికైనా రెడీ అవ్వాలి.
గోనెగండ్ల పదమూడు, కైరుప్పల మూడు ఫ్రెండ్స్. గోనెగండ్ల పదమూడు, కైరుప్పల మూడు ఫ్రెండ్స్. చూడండి, ప్రేక్షకులు కూడా చాలామంది సెమీఫైనల్స్ కావడంతో చాలామంది వచ్చారు ఈరోజు.
Next match Aspari rocking star team మరియు ఆస్పర్ స్కై టీం ఎక్కడికైనా రెడీ అవ్వాలి. తెలుగులో
ప్రేక్షకులు ఉంటేనే ఏదైనా క్రీడలో ఉత్సాహం వస్తుంది. క్రికెట్ అయితేనేమి, kabbadi అయితేనేమి. హనుమాన్ సార్ ఈరోజు వైట్ టీ షర్ట్ వేసుకొచ్చినారు. అవును సార్, ఇక్కడ చిరు చిరుమందట్లో రన్నింగ్ పెట్టిండ్రి, ఆడ వీడియో తీద్దరు అంటే అక్కడ పోయింది. చాలామంది ప్రేక్షకులు. సంజన్న రన్నింగ్ రేస్ అంటే రెండు వేలు మాము. చూడండి, పైన స్కూల్ పైకి ఎక్కి చూస్తున్నారు. ఈరోజు సెమీఫైనల్స్, ఫైనల్స్ రెండు ఈరోజే జరుగుతాయి. అరవింద్ అన్న, హనుమంత్ రెడ్డి అన్న,
సుధాకర్ గారు యూట్యూబ్ లో లైవ్ వీక్షిస్తున్నారు. ప్రేక్షకులందరికీ దయచేసి ఆయన యొక్క ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
Thank you, thank you అన్న. Palleturi lifestyle, Palleturi lifestyle, Palleturi lifestyle.
ఆయన యొక్క ఛానల్ నేమ్ పల్లెటూరు లైఫ్ స్టైల్. సుధాకర్ గారి యొక్క channel name Palleturi lifestyle.
Please subscribe friends.
దయచేసి యూట్యూబ్ లో
Second half start అవుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ హాఫ్లో గోనెగండ్ల అన్న వాళ్ళు రైడింగ్ చేశారు. సెకండ్ హాఫ్ వచ్చేసి కైరుప్పల నుంచి రైడర్ వెళ్తున్నాడు చూడండి.
లైన్ ఎంపైర్ ఉరుకుందు గోనెగండ్ల పదమూడు, కైరుప్పల మూడు.
ఆరు మంది డిఫెండర్స్ ఉన్నారు గోనెగండ్ల టీంలో.
లైన్ ఎంపైర్ ఉరుకుందు చూసుకోవాలి.
చాలా పెద్ద టీము. జెర్సీ నెంబర్ సిక్స్ వేనన్న రైడర్. గోనెగండ్ల టీం నుంచి నబీ అన్న వెళ్తున్నారు రైడింగ్కు. కమాన్ నబీ అన్న, నీ రైడింగ్ కోసం ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. Please subscribe my channel Palleturi lifestyle vlog channel. పల్లెటూర్లు అంటేనే క్రీడలకు పుట్టినిల్లు. అలాంటిది kabbadi పోటీలు జరుగుతున్నాయంటే ప్రేక్షకులు అలాగే గ్రామ పెద్దలు, గ్రామస్తులు చాలామంది ఈరోజు kabbadi చూడడానికి రావడం జరిగింది. కైరుప్పల నుంచి jersey number six Venu raider. Come on, ప్రేక్షకులను అల అలరించాలి. చాలా చక్కటి ప్రదర్శన కనపరుస్తున్నాడు అన్న. జెర్సీ నెంబర్ సిక్స్ defence కూడా చాలా బలంగా ఉంది ఫ్రెండ్స్ గోనెగండ్ల అన్న వాళ్ళది. రైడర్ జెర్సీ నెంబర్ వన్ గోనెగండ్ల నుంచి బెడ్డేసినారు అన్నకి. Super super raider safe point Gonegandla. మళ్ళీ సెవెన్ డిఫెండర్స్ వచ్చారు. చక్కటి ప్రదర్శన కైరుప్పల నుంచి కనపరుస్తున్నాడు జెర్సీ నెంబర్ సిక్స్ రైడర్. మూడవ రోజు కొనసాగుతున్నాయి ఆస్పరి గ్రామంలో సెమీస్ గోనెగండ్ల వర్సెస్ కైరుప్పల.
One point Gonegandla. Raider out.
చాలా చక్కగా ఆడుతున్నాయి రెండు టీంలు. సెమీస్కి వచ్చాయంటే చాలా బలమైన టీంలని అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ముగ్గురు డిఫెండర్స్ మాత్రమే మిగిలి ఉన్నారు కైరుప్పల నుంచి. మా గ్రామంలో శివరాత్రికి ప్రైజ్ మనీ పెట్టినప్పుడు గోనెగండ్ల అన్న వాళ్ళు మొదటి బహుమతి తీసుకెళ్లడం జరిగింది. చూడండి, జెర్సీ నెంబర్ టెన్ కైరుప్పల నుంచి రైడర్. కమాన్, పాయింట్స్ కావాలి కైరుప్పల మీ టీంకు. Okay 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 raider out, point Gonegandla కొట్టేశారు.
Raider out. One point Gonegandla team.
వలన్న Jersey number ninety nine చాలా సేఫ్గా టీముకు మంచి లీడ్ను తీసుకొని వస్తాడు వాళ్ళన్న. అవసరం ఉన్నప్పుడు, అవసరం లేనప్పుడు పాయింట్స్ కోసం వెళ్ళాడు. చూడండి, చాలా చక్కటి ప్రదర్శన కనపరుస్తున్నారు. పిటి సార్ వాళ్ళు వచ్చేసి ఆస్పరి గ్రామానికి చెందిన సంజన సారు, పత్తికొండ గ్రామానికి చెందిన హనుమన్న సార్ గారు రావడం జరిగింది.
Come on jersey number forty eight Kairuppula raider చిచ్చిరు పిడుగులా ఎగిరి రావాలి. Okay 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 just miss friends.
Raiders
Raider out. One plus two, only one,
raider out one point Gonegandla team.
only one point. Come on నా బెన్న. కైరుప్పల టీం ఆల్అవుట్ అయింది friends. One plus two, three points Gonegandla.
Raiders one plus two three points Gonegandla.
Trinetra jersey number six.
Gonegandla ఇరవై, కైరుప్పల మూడు.
Come on అన్న. కైరుప్పల టీం నుంచి ఒక్కడే పోరాడుతున్నాడు.
గోనెగండ్ల ఇరవై, కైరుప్పల మూడు.
ఓ రైడర్ అవుట్, పాయింట్ గోనెగండ్ల. ఒకే ఒక పాయింట్ ఇవ్వడం జరిగింది. Please subscribe my channel Palleturi lifestyle vlog channel. Okay, raider safe, point Gonegandla.
Next match Aspire rocking star team మరియు ఆస్పర్ స్కై టీం ఎక్కడున్నా రెడీ అవ్వాలి.
చాలా చక్కగా ఆడుతున్నాయి రెండు టీములు. సెమీస్ చాలా బలమైన టీములు ఫ్రెండ్స్, రెండు కూడా చాలా చక్కగా ఆడుతున్నాయి.
Next match Aspire rocking star team మరియు ఆస్పర్ స్కై టీం ఎక్కడున్నా రెడీ అవ్వాలి.
Super super. Raider safe, point Kairuppula.
Raiders one point Kairuppula.
వలన్ వెళ్తున్నాడు ఫ్రెండ్స్, చూడండి. బెడ్డేసినారు కైరుప్పల అన్న వాళ్ళు. రెండు టీములు కూడా చాలా బలమైన టీములు. Raider safe, two points Gonegandla.
Raiders two points Gonegandla.
వలన్న సింపుల్గా వెళ్ళి సింపుల్గా వేసుకొచ్చాడు పాయింట్స్. చూడండి friends, చాలా చక్కగా ఆడుతుంది Gonegandla team.
Line umpire line umpire Tarun కొంచెం వెనక్కి చెప్పారా?
మొదటి మ్యాచ్ నుంచి అస్సలు ఫంక్ కాలేదు, చాలా చక్కగా ఆడుతున్నాయి రెండు టీములు.
ప్రేక్షకులు ఒక్కడు వెనుకున్న మనం ప్లేయర్స్ కి ఇబ్బంది అవుతుంది. Line umpire Tarun
వేనన్న ఒంటరి పోరాటం చేస్తున్నాడు కైరుప్పల టీం నుంచి.
sir, umpire sir మీ దగ్గర చూసుకోవాలి, కొంచెం వెనుకున్నామని చెప్పండి ప్రేక్షకుల్ని.
కమానన్న గోనెగండ్ల జెర్సీ నెంబర్ నైన్ బెడ్డేసినారు అన్నకు. Okay okay raider safe, point Gonegandla.
Raiders one point Gonegandla.
Super super.